ఎప్పుడు అయిపోతాయి ఈ బస్సులన్నీ కూడా.
హ్మ్.
కాలపరిమితి అయిపోయాక పారేయడానికి మన సిస్టమ్ లేదు మన దేశంలో.
హ్మ్.
ఇక్కడ మనకి యూరప్ దేశాల్లో అట్లాంటివి ఉంటాయి. కాలపరిమితి ముగిసిపోయాక అవి తీసేయాలి.
హ్మ్.
మనకి ఇదివరకు చూస్తే విదేశీ వెహికల్స్ అని మన వాళ్ళు కొనుక్కునేవన్నీ కూడా అక్కడ సెకండ్ హ్యాండ్, అమెరికా యూరప్ దేశాల్లో వాడేసినటువంటి కార్లు.
స్క్రాప్. హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే మనకి రైట్ సైడ్ ఉంటే వాళ్ళకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
అవును. అవును.
అవి మార్చి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట అక్కడ.
స్టీరింగ్. హ్మ్. అవునవును. హ్మ్.
అట్లాగుండే పాత రోజుల్లో. ఇప్పుడు మన దగ్గరే ఉన్నాయి కాబట్టి నష్టం లేదు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఈ బస్సులు వీటిట్లో కూడా ఎదురయ్యేటటువంటి సమస్య ఏంటంటే ఆ గ్యారంటీ పీరియడ్ లోపు దాంట్లో ప్రాఫిట్ రాదు ఈ బస్సులకి, సరిపోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పరిమితి ఇంకా ఎక్కువ కాలం వాడితేనే వస్తుంది.
అదే. అవును.
ఇంకోటి గ్యారంటీ పీరియడ్ అయిపోయాక ఏం చేస్తాడు, ఇదే వాడికి రిపేర్లు వచ్చాక వేరే వాడికి అమ్మేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటి, ఈ కొన్నప్పుడు బస్సులు అప్పట్లో మీరు అబ్జర్వ్ చేస్తే, ఇప్పుడు నేనే ఉన్నాను దాదాపుగా నా జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన తొలినాళ్లలో, అంటే ఈనాడు సిటీ కేబుల్ వరకు అయితే బయట తిరిగే పని లేదు, తేజ అంటే ఊళ్ళో తిరగడం అవన్నీ కూడా, బస్సుల్లో తిరగాల్సిన అవసరం అంటే సిటీ బస్సుల వరకు పరిమితం అయ్యి.
హ్మ్. హ్మ్.
బట్ నేను తేజాలోకి వచ్చినప్పటి నుంచి 5 జిల్లాలు చూసేవాడిని. అటు గోదావరి జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, ఇటు ప్రకాశము, గుంటూరు, కృష్ణ, ఈ 5 జిల్లాలు చూసేవాడిని.
హ్మ్.
అప్పుడు ఇవాళకి మళ్ళీ వెహికల్స్ ఫెసిలిటీ లేదు కంపెనీలకి. 5,000 రూపాయల జీతం 5 జిల్లాలు చూడాలి.
హ్మ్. హ్మ్.
5 జిల్లాలకి ఎట్లాగా ఛార్జీ ఏమిస్తారు?